స్వీకరించవలసిందిగా తెలియజేసుకుంటున్నాం. సుబ్రహ్మణ్యం గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్లో అన్ని కార్పొరేషన్లకు సంబంధించి రవి అండి, రవి గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నూట ఇరవై రెండు కోట్ల కాపు కార్పొరేషన్ తరఫున రవి అండి, రవి ఆల్ కార్పొరేషన్స్ సంబంధించి మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ ని శ్రీమతి ఎస్ రేష్మా గారు, శ్రీమతి సుశీలమ్మ గారు మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ అందుకోవాల్సిందిగా ప్రభావతి గారిని, మస్తాన్ బి గారిని.
ఏదైనా ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు, క్రమశిక్షణ ఉండాలి మీకు ముందుగా. క్రమశిక్షణ లేని జీవితం కూడా వృధా, మీకు గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ అనేది ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తున్నాం, అందరి కోసం పనిచేస్తాం, మీ ఒక్కరి కోసం పనిచేయడానికి ఇక్కడ సిద్ధంగా లేము. ఈరోజు అంటే
పోస్టులు అన్నాడు, కానీ ఈరోజు పోస్టులు ఇవ్వట్లేదు.
జిల్లాలో బ్యాంక్ లింకేజ్ కోసం
మీ పిల్లలు ఎవరైనా రాస్తే తెలుసా సార్ DSC?
ఏజీఎం గారు భారతదేశంలోనే అత్యధిక ఇంకుడు గుంతలు తవ్వించి ఒక లక్ష ఆరు వందల పన్నెండు ఇంకుల గుంతలతో ప్రథమ స్థానంలో నిలిచింది మన చిత్తూరు జిల్లా. పంట యొక్క ఉత్పత్తిని పెంచి పంట
మేము బాలు అండి, బాలు అండి సార్, మా పేరు బాలు అండి. మాకు DSC ఇస్తామన్నారు, ప్రతి ఏటా డిఏ DSC ఇస్తామన్నారు, కానీ ఇరవై మూడు వేల పోస్టులు ఉన్నాయి, కానీ ఈరోజు మాకు ఏడు వేల పోస్టులు ఇస్తున్నారు సార్. సార్ మా బాధ ఒక్కసారి సార్, ఎలాగో అవుతుంది సార్. మాకు మెగా DSC ఇస్తామన్నారు సార్, పన్నెండు వేల తొమ్మిది వందల వేకెన్సీస్ ఉన్నాయండి. ఈ రోజు ఏడు వేలు మాత్రమే పోస్టులు ఇస్తున్నారు సార్. ఎంతవరకు న్యాయం సార్? మమ్మల్ని ఇక్కడికి వస్తే గెంటేస్తున్నారు, ఎందుకు గెంటేస్తున్నారు సార్? సార్ మా బాధ ఒక్కసారి అర్థం చేసుకోండి సార్. మీరు ఉద్యోగాలు లేవు, అడుక్కుతుంటున్నాం సార్. ఇక్కడికి వచ్చి పేరెంట్స్ దూరంగా ఉండి సార్, ఒక పూట తిని రెండు పూటలు పస్తుంటున్నాం సార్ మేము. మా బాధ మాకు తెలుసు సార్. ఒక్కసారి మీరు ఆలోచించండి సార్. ఒక పూట తిని రెండు పూటలు పస్తుంటున్నాం. కోచింగ్ సెంటర్ లెక్క సార్. ఇది ఆర్డర్ కాదు సార్, ఓన్లీ రిక్వెస్ట్, అర్థం చేసుకోండి సార్ మీరైనా. సార్ మా బాధ గమనించండి సార్. ఈ రోజు మేము అడుక్కు తినే పరిస్థితికి వచ్చినాం సార్ టీచర్స్.
ఏమ్మా మీ క్రమశిక్షణ లేదంటా ఉన్నాడు సీఎం, ఎందుకు అలా అంటా ఉన్నారు? ఏం
ముందు అసలు వాళ్ళ క్రమశిక్షణ ఉందా? మొదలు అసలు వాళ్ళ కొడుకు లెక్కలు వచ్చా మన పోతే పోయి అడుకుంటున్నాం సార్.
లైట్ అయ్యి.
ఏడు వేలు ఉద్యోగాలే ఇచ్చినారు, మాకు ఏదైనా న్యాయం చేయండి. ముప్పై వేలు ఇచ్చినాడంట, ఏడు వేలకి ముప్పై వేలకి తేడా తెలియని కొడుకు మంత్రి. మేము రెండు టెట్లు రాసి ఇన్ని రాసి అడక తింటున్నాం రోడ్ల మీద.
కానీ ఏ ఒక్క కాన్స్టిట్యూషన్ సపోర్ట్ చేయకుండా కాదు. మా మా నియోజక ఇదే చిత్తూరు జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. దేనికి ఆడ గెలిచినాడని ఆడ మాత్రం పోస్టులు ఇచ్చాడు. పోనీ ఆడ వాళ్ళకన్నా న్యాయం చేసినాడా అంటే లేదు. ఫుల్ అంతా ట్రైబల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ లో అంతమంది చదువుకున్నారు. ఎప్పుడు ప్రతిసారి బ్లాక్ బ్యాక్లాగ్ పోస్టులే అవి. పోనీ వేరే వాటితో ఫిల్ చేస్తాడంటే ఆహా రూల్ అది, రిజర్వేషన్ అది, ఖచ్చితంగా వాళ్ళే ఉద్యోగం చేయాలి. వాళ్ళు రాకపోతే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదండి. మరి పిల్లల నైపుణ్యము, విద్యా ప్రమాణాలు ఎలా నెరవేరుతాయి? మా క్రమశిక్షణ లేదంట. మేము ఇన్ని నెలలు చేసి ఓపిక చచ్చిపోయి చివరి
ఇంత దూరం మేము వచ్చింది దేనికోసం అసలు?
కొన్ని కొన్ని నెలల నుంచి కోచింగ్ సెంటర్ లో పడున్నామండి.
ప్రయత్నంగా వచ్చినామండి.
సంవత్సరం నుంచి ఉన్నాం సార్. ఇప్పుడు
ఫ్యామిలీ అంతా వదిలేస్తున్నాం, చేస్తున్న జాబ్ వదిలేసినాం, వదిలేసి వచ్చి DSC నోటిఫికేషన్ కోచింగ్ వస్తున్నాం.
అసలు వాళ్ళు మాకు నిర్వహించారా?
ఇచ్చింది ఈ చిత్తూరు జిల్లాకి నలభై ఆరు పోస్టులు ఇచ్చారు. ఏం చేసుకొని ఎంత కొన్ని వేల మంది ఉన్నాము.
ఏదైనా అంటే ప్రైవేట్ కంపెనీలు అంటారు. కంపెనీల కోసం అంటే గవర్నమెంట్ మా కోసం పనిచేస్తుందా, ప్రైవేటీకరణ కోసం పనిచేస్తుందా సార్? అసలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఆయన. అసలు మేము ఇంత దూరం వచ్చాము, ఏదో కొంచెం మనకి ఏదైనా చెప్తాడు, సలహా ఇస్తాడనే ఉద్దేశంతో వచ్చాము. విజయవాడ వరకు వెళ్ళాము, అక్కడ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కాబట్టి ఇక్కడైనా మనకి ఏదైనా ఉంటుందని ఒక ఛాన్స్ ఇవ్వగానే మేము అన్నాం, మీ క్రమశిక్షణ లేదు, బీ కేర్ఫుల్ అని ఒక క్రిమినల్ ప్రవర్తించినట్టు ప్రవర్తించి సార్ మమ్మల్ని బెదిరిస్తున్నారు తప్ప
టోటల్ నలభై ఆరు అండి. దాంట్లో ఎంపీపీ, జెడ్పీపీ ఏమి లేవు, ఓన్లీ మున్సిపల్ మాత్రమే ఉన్నాయి. నలభై ఆరు, ఓన్లీ నలభై ఆరు.
మా వాళ్ళు వచ్చి పడేసి మాకు చిత్తూరు జిల్లాకి ఎస్సీటీ పోస్టులు పెంచాలండి.
మేము ఉండేది దాదాపు యాభై వేల మంది పైన. దీంట్లో మాకు మేము న్యాయం
మాకు ఎస్సీటీ పోస్టులు పెంచాలి, మాకు అందరికీ చాలు.
అంటున్నాము.
క్రమశిక్షణ లేనిది మాకు కాదండి, అసలు చిత్తశుద్ధి లేనిది. అసలు వాళ్ళ మనసాక్షిని వాళ్ళు ప్రశ్నించుకుంటే ఉరేసుకోవాలనిపిస్తుందండి. మేం చెప్పలేదు పన్నెండు వేల పోస్టులు ఉన్నాయని మేము ఊహాగానాలు కళ్ళు స్వైర కల్పన చేసుకోలేదు. స్వయంగా వాళ్ళ మంత్రి పద్నాలుగు వేలు ఒకసారి, పన్నెండు వేలు ఒకసారి, పదివేలు ఒకసారి ఆయన చెప్పింది, మీడియా ముందర ఆయన చెప్పింది. మీ దగ్గర ఆల్రెడీ రికార్డ్స్ ఉంటాయి, దాన్ని నేను ప్రూఫ్ చేయాల్సిన అవసరం లేదు. అబ్బా అసలు వాళ్ళ మంత్రి పరిశీలన చేయకుండా అన్ని పోస్టులు ఉన్నాయని ఎలా చెప్తాడు? అడిగితే ఆర్థిక శాఖ అనుమతి ఇయ్యలేదు ఉద్యోగాలకి, ఇన్ని ఉద్యోగాలకి అనుమతి ఇచ్చింది, నిరుద్యోగ భృతికి అనుమతి ఇచ్చింది, ఓసీలో డబ్బు ఇవ్వడానికి మాత్రం ఆర్థిక శాఖ అనుమతిస్తుంది. మేము కష్టపడి పనిచేస్తాం, మాకు జీతాలు ఇవ్వండి అంటే మాత్రం అసలు డబ్బులు లేవు, లోటు బడ్జెట్ లో ఉంది. ఈ ప్రోగ్రాంలకంతా డబ్బు ఏమి ఆయన ఫ్యాక్టరీ హెరిటేజ్ నుంచి దాని నుంచి తెచ్చి పెట్టుకుంటాడా? మేము కట్టిన డబ్బులే కదా గవర్నమెంట్కి, దాంతోనే కదా దీక్షలు చేసుకున్నాడు. జ్ఞానభేరి ప్రోగ్రామ్ అంట, నైపుణ్యం. ఆల్రెడీ నైపుణ్యం ఉన్న వాళ్ళకే ఉద్యోగం లేక సస్తా ఉంటే ఆయన ఇంక నైపుణ్యం ఇచ్చి వాడేం చేసుకోవాలండి? క్రమశిక్షణ అవసరము. క్రమశిక్షణ ఎంతవరకు? మేము ఇప్పుడు కూడా క్రమశిక్షణ తప్పలేదు. మమ్మల్ని మేము అక్కడ రిప్రజెంట్ చేశాము. ఇప్పుడు నన్ను ఒక ఐదు మందికి నేను పర్మిషన్ ఇస్తానమ్మా, పోయి మాట్లాడండి అంటే మా వాళ్ళందరూ అక్కడ ఉండేవాళ్ళు. ఒక ఐదు మంది వెళ్ళి మేము మాట్లాడుండేవాళ్ళం. కనీసం దగ్గరకు లోపలికి అనుమతి ఇచ్చేదానికి మా వినతి పత్రం పేర్కొని పంపించము అంటే మళ్ళీ ఒక పోలీస్ ఆయన అడుక్కొని మేమేం సౌండ్ చేయమని పర్మిషన్ తీసుకొని వెళ్ళాం. మేము లాస్ట్ వరకు సౌండ్ చేయలేదు. ఇంకా సీఎం ప్రోగ్రామ్ అయి దిగి వెళ్ళిపోతాడు, మనం వచ్చామనే విషయం ఆయనకి తెలియజేయాలి. ఎలా కుదురుతుంది? పోలీసుల దగ్గరకు రానియరు. పోనీ పిఏ అన్న మాట్లాడుతుంటే పిఏ దగ్గరకు అసలు వెళ్ళలేము. ఎవరి దగ్గరికి వెళ్ళినా మేమేం చేయాలా? అప్పుడు కూడా మేమేం తప్పుడు మాటలు మాట్లాడలేదే, మాకు న్యాయాన్ని అడిగామే కానీ ఆయన ఒక్క మాట కూడా అనలేదు కదా. అడ్డన్నప్పుడు మీకు క్రమశిక్షణ లేదు, క్రమశిక్షణ మాకు జరిగిన అన్యాయాన్ని మేము అడగకపోతే ఇంకెవరు అడుగుతారండి?
ఓకే అమ్మా, మీ పేరమ్మా?
శాంభవి.
రైట్ అమ్మా.
వెయ్యి రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నందుకు ఆయన అన్నారు, ఫస్ట్లోనే ఎలక్షన్ ఇచ్చేటప్పుడే అన్నారు సార్ రెండు వేల రూపాయలు మీకు ప్రతి నెల ఇస్తామని, కానీ అప్పుడంతా ఇవ్వలేదు. ఇప్పుడు నాలుగేళ్ళు పూర్తిగా ఐదే సంవత్సరం కూడా అయిపోయింది, ఇప్పుడు ఇస్తానంటున్నారు వెయ్యి రూపాయలు, అది కూడా రెండు వేలు కాదు, ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తున్నట్టు. ఈ వెయ్యి రూపాయలతోనే మేము మొత్తం పిల్లకాయల ఫీజులు కానీ మా స్కూల్ అన్ని కూడా మేము పిల్లకాయల ఖర్చులు కానీ వాళ్ళ బట్టలు కానీ మాది కానీ అంతా వెయ్యి రూపాయలతోనే సరిపోతుందా సార్? వెయ్యి రూపాయలు మాకు ఎందుకు సార్? అది మాకు వెయ్యి రూపాయలు వద్దు సార్, మాకు జాబులు ఇస్తే చాలు. మమ్మల్ని ఓటేసేదానికి అడిగేటప్పుడు కాకుండేటప్పుడు మాకు జాబ్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. మీకు ప్రైవేట్ జాబులు ఇస్తున్నాం, కంపెనీలు వస్తున్నాయని మాటి మాటికి అదే చెప్తున్నారు. ప్రైవేటీకరణ కోసం ప్రభుత్వం పనిచేస్తుందా, గవర్నమెంట్ కోసం ప్రభుత్వం పనిచేస్తుందా? నేను ఒక్క మాట అడుగుతున్నాను సార్ గారిని, ఎందుకంటే ప్రైవేట్ ప్రైవేట్ అంటున్నారు. ప్రైవేట్ కోసం మేము జాబులు చేయాల్సిన అవసరం లేదు సార్. ఎందుకు చేయాలి? మేము గవర్నమెంట్ కోసమే కష్టపడుతున్నాం, గవర్నమెంట్ కోసమే చేస్తాము. ఇదే విధంగానే అంటే ప్రతిసారి ఆయన ఇలాగే చెప్తూ పోతున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తీరాగా మీకు బీ కేర్ఫుల్, క్రమశిక్షణ లేదు అంటున్నారు. ఎంతో మందిని క్రమశిక్షణాయుతంగా తీర్చిదిద్దాల్సిన భావి భవిష్యత్తు పౌరులను మేము చేయాల్సిన బాధ్యత మా ఉపాధ్యాయుల భుజస్కంధాల పైన ఉన్నప్పుడు ఈయన ఈ మాట అనడం ఒక ముఖ్యమంత్రి గారిగా ఎంత అధ్వానమైన పరిస్థితి అనేది అతనికి ఆలోచించాల్సిన విషయం ఇది. ఇంతమంది ఇక్కడికి వచ్చారు కదా, వాళ్ళకు ఒక సంతోషకరంగా ఏదైనా సరే పోస్టులు ఉన్నాయో లేదో కనీసము మీ బాధ ఇది, నేను ఇది అని మీరే మీ అప్లి ఇదే అని చెప్పొచ్చు కదా. మీరు మీ పోస్టులు లేవమ్మా, ఇంతే ఉన్నాయి, ఇలాగే ఉన్నాయి అని ఏదో చెప్పడమో ఇంకేదో చేయడమో చేయొచ్చు కదా. ఒకేసారి మీకు క్రమశిక్షణ లేదు, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం అనేది చాలా బాధేస్తుంది. ఎంత ఇది గుండె కోతగా మిగిలిపోయింది సార్. ఇది ఇంత ప్రభుత్వం ఇంత బాగా పనిచేస్తుంది మాకు అర్థమైపోయింది సార్. అది
మీ పేరమ్మా? పేరు?
DSC అభ్యర్థిని.